ఇక మంత్రి విడదల రజనీ ఆఫీస్ పై దాడి ఘటన గుంటూరులో కాకరేపుతోంది. ఇరవై మందిని అరెస్ట్ చేసిన పోలీసులు దాడిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు. వైసీపీలో లుకలుకలే దాడికి కారణమంటూ టీడీపీ నేతలు ఆరోపిస్తుంటే, లేదు ముమ్మాటికి ఇది టీడీపీ గుండాల కుట్రేనంటున్నారు వైసీపీ నేతలు.
గుంటూరు రాజకీయం ఘాటెక్కింది. మంత్రి విడదల రజనీ ఆఫీస్పై రాళ్ల దాడి రాజకీయ మంటలు రేపుతోంది. చంద్రమౌళి నగర్లోని ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న మంత్రి విడదల రజనీ కార్యాలయంపై దాడి చేసిన ఘటనలో ఇరవై మంది టీడీపీ కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు. వైద్య పరీక్షల కోసం జీజీహెచ్కి తరలించారు. జీజీహెచ్లో టీడీపీ కార్యకర్తల్ని పరామర్శించారు టీడీపీ జనసేన నేతలు. నూతన సంవత్సరం సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి ప్రతి ఏడాది నివాళులర్పిస్తారు కార్యకర్తలు. మంత్రి రజనీ ఆఫీస్ పెట్టారని, అక్కడ ఆంక్షలు విధించారని చెప్పారు టీడీపీ నేత నక్కా ఆనందబాబు. రజనీ ఇన్ఛార్జ్ కావడం ఇష్టం లేని వైసీపీ నేతలే రాత్రంతా అరాచకం సృష్టించారని చెప్పారు. రోడ్డుపై వెళ్తున్న వారిపై తప్పుడు కేసులు పెట్టారని ఆరోపించారు నక్కా ఆనందబాబు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
తన ఆఫీస్పై దాడి చేసింది ముమ్మాటికి టీడీపీ గూండాలేనని చెప్పారు మంత్రి రజనీ. ఇది పక్కా ప్లాన్తో జరిగిన దాడని, రాళ్లు తీసుకొచ్చి దాడికి పాల్పడ్డారన్నారు. దీని వెనుక ఎవరున్నా వదిలేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు మంత్రి రజనీ.
చంద్రగిరిలో గెలిచి మరి కుప్పం నుంచి మళ్ళీ ఎందుకు పోటీ చేశారు? దాని దాని లాజిక్ ఏంటో చెప్పండి. దాని లాజిక్ మీకే వదిలేస్తున్నా. మరి ఆ లాజిక్ ఏంటి ఇంకోరికైతే ఇంకోలాగా, మీకైతే ఒకలాగా మరి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఈ టైప్ ఆఫ్ నేచర్ కానీ, ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ కానీ, ఈ టైప్ ఆఫ్ క్రిమినాలిటీ అనేది మా కల్చర్ కాదు. మేము అలాంటి అలాంటివి చేసి ప్రజల మనసు గెలుచుకోవాలనే యాటిట్యూడ్ కూడా మాకు లేదు. బీసీల మీద ఇట్లాంటి దాడులు ఈ విధంగా, అది మహిళ మీద ఈ విధమైనటువంటి దాడులు, మరి ఇదంతా ఏంటో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను.
ఈ విషయంలో మా కార్యకర్తలు కొంతమంది ఆవేశపడుతున్నా వారిని వారించి చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నామని చెప్పారు గుంటూరు మేయర్ కాపటి మనోహర్ నాయుడు. మంత్రి రజనీ ఆఫీస్పై జరిగిన దాడిపై ఇవాళ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు.
మీరు ఇలాంటి చౌకబారు చేష్టలు కానీ మీరు చేస్తే రాబో కాలంలో మేము బుద్ధి చెప్పడం కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, ప్రజలే మీకు బుద్ధి చెబుతారు. ప్రజలే మీకు మళ్ళా ప్రతిపక్షంలో మిమ్మల్ని కూర్చోబెడతారు. వాళ్ళ ఫోన్ రికార్డులు పరిశీలించాలి. వాళ్ళు ఎక్కడైతే మద్యం తాగారో, ఎవరైతే తాపిచ్చారో కూడా మొత్తం వెరిఫై చేయాలి, ఎంక్వైరీ చేయాలి. వాళ్ళు దాడులకు ముందు, దాడుల తర్వాత ఎవరెవరైతే మాట్లాడారో ఈ సెల్ ఫోన్ టవర్స్ నుంచి వాళ్ళు ఫోన్ రికార్డ్స్ పరిశీలించి వాళ్ళ కూడా దీంట్లో దోషులుగా పెట్టాలి అని చెప్పేసి కూడా మేము వాళ్ళని కోరుతా ఉన్నాం.
ఇరవై మందిని అరెస్ట్ చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ని పరిశీలించారు. ఈ కేసులో ఏవనెవరు, దాడికి ప్రోత్సహించిందెవరు, దాడిని లీడ్ చేసిందెవరు అనే కోణాల్లో విచారణ చేస్తున్నారు. పూర్తి వివరాల్ని రాబట్టే పనిలో ఉన్నారు.